మహాకుంభమేళలో ఇస్కాన్ వారైతే మహా అన్నదానం అయితే నిర్వహిస్తున్నారు. ఈ విధంగా అయితే ఉంటుంది మనకి ఇస్కాన్. మొదటగా ఇది బయట మనకి లోపల కూడా అన్నదానం అయితే పెట్టడం జరుగుతుంది. మనకి లోపలికి వెళ్తే ఈ విధంగా అయితే ఉంటుంది. రాముడు శ్రీకృష్ణుడు అయితే మనకి కనిపిస్తారు. ఇక్కడ నుంచి మనకి కుడి సైడ్లో ఉంటుంది. ఇక్కడైతే లైన్ అయితే ఉంది. సో లోపలికి అయితే వెళ్దాం. నేనైతే రాత్రి అయితే వచ్చిన, అంటే భోజనంకి, అంటే మధ్యాహ్నం కూడా నేను ఇస్కాన్ ఇక్కడనే తిన్నాను. అలాగే పెడుతున్నారు లేదా అని ఒకసారి రాత్రి టైంలో కూడా చూసేవారికి అప్పుడు కూడా పెడుతున్నారు. ఇక రాత్రి టైం కూడా నేను ఇక్కడనే తినడం జరిగింది. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం సెక్టర్ నైన్టీన్ దగ్గర అయితే రండి, మనకి ఇస్కాన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒకసారి బయటకైతే వెళ్దాం. ఒకసారి మనము భోజనం అయితే తినడం జరిగింది. ఒకసారి బయటకు వెళ్ళి చూద్దాం. బయట కూడా అన్నదానం అయితే పెట్టడం జరుగుతుంది. మనం చూడొచ్చు ఇటు రైట్ సైడ్లో. ఇది మనకి గంగోలి మార్గ్, సెక్టర్ నైన్టీన్ గంగోలి మార్గ్ ఈ విధంగా అయితే ఉంటుంది మనకి బోర్డు అక్కడైతే ఉంది. గీతా ప్రెస్ కూడా చాలా కనిపిస్తాయి మనకి ఆ ద్వారంలో. మహాకుంభమేళ ఈరోజు ఫిబ్రవరి పదమూడు. నేనైతే ఈ గంగానది దగ్గర ధ్యానం చేసి అయితే నేను అంటే భోజనంకి అయితే వెళ్ళినా, అంటే భోజనం నేను ఒక్క రూపాయి కూడా నేను బయట అయితే ఖర్చు పెట్టాను. ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. కుంభమేళాలో ఒక్క రూపాయి కూడా మనకు ఖర్చు కాదు. ఎందుకంటే ప్రతి దగ్గర అన్నదానం పెడతారు. ఎక్కువ అంటే మనకి ఇస్కాన్ అయితే చాలా కనిపిస్తుంది. ఇస్కాన్ అయితే మనకి పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు పెడతానే ఉంటారు. పొద్దు నుంచి రాత్రి దాకా పెడతానే ఉన్నారు. ఈ రోజు కూడా రాత్రి నేను భోజనంకి అయితే వెళ్ళినా, పెడతారు పెట్టరు అని, కానీ పెట్టారు. నేను అంటే మధ్యాహ్నమే పెడతారు అనుకున్నాను, కానీ రాత్రి కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మహాకుంభమేళకు వస్తే ఈ నది స్నానం అయిపోయిన తర్వాత అయితే ఇస్కాన్ దగ్గరికి, ఇస్కాన్ క్యాంప్ అయితే నేను లొకేషన్ పెట్టడం జరుగుతుంది, అక్కడికి రండి. మనకైతే ఫిఫ్త్ సెక్టర్ నుంచి అయితే బాగా దగ్గర ఉంటుంది. మనకి ఫిఫ్త్ ఫిఫ్త్ సెక్టర్ ముందే మనకి గంగా నది అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనకి ఇస్కాన్ మన క్యాంప్ అయితే చాలా దగ్గర ఉంటుంది. ఎవరైనా అంటే కొంతమంది అడుగుతున్నారు ఇంకా అన్న ఫుడ్ ఎక్కడ పెడుతున్నారు, ఇక్కడ కనిపిస్తలేదు అంటే అన్న ప్రతి దగ్గర పెడతారు. అంటే టైం ని బట్టి పెట్టేస్తారు. అంటే కొంత కొంతమంది పొద్దున్న పెడతారు, కొంతమంది మధ్యాహ్నం పెడతారు, కొంతమంది రాత్రి పెడతారు. ఆ విధంగా అయితే పెడతారు.
అలాగే మీకు ఇరవై నాలుగు గంటల ఫుడ్ అయితే నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిన శ్రీ రామభద్ర ఆచార్యజీ మహారాజ్ మనకి సెక్టర్ ముందే మనకి కనిపిస్తుంది, తులసిపీఠ ముందే అయితే మనకి కనిపిస్తుంది. కాబట్టి అక్కడైతే ఇరవై నాలుగు గంటలు పెడతారు. అంటే మనకి సెక్టార్లు నడుచుకుంటూ పోతే మనకి చాలా అయితే పెడతానే ఉంటారు. కొంతమంది అంటే టిఫిన్స్ లాగా పెడతారు, అలాగే కొంతమంది భోజనము, కొంతమంది పప్పుచారు, సాంబారు ఈ విధంగా పెడతారు. మనకి మాక్సిమం పూరీలు అయితే ఇక్కడ ఎక్కువ పెట్టడం జరుగుతుంది. భోజనం గురించి అయితే టెన్షన్ అస్సలు పడకండి, భోజనం అయితే ప్రతి దగ్గర పెడతారు. నేను మ- మళ్ళీ చెప్తున్నాను, ఇది సెక్టర్ నైన్టీన్ మనకి మన గంగోలీ మార్గ్ అయితే ఉంటుంది. గంగోలీ మార్గ్ సెక్టర్ నైన్టీన్ మనకి గంగా నది దగ్గర అయితే చాలా దగ్గర ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. నేనైతే లొకేషన్ కూడా మన డిస్క్రిప్షన్ అయితే పెడతాను. అందరికి నమస్తే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మన రుద్రాక్షలు ప్రయాగ్రాజ్ లో మన కుంభమేళ లెక్కలు ఉంటాయనేది నేను రేపైతే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. జై శ్రీరామ్. Subscribe my channel Indur Karthik.